హాయ్, నేను విద్యను. ఓటమి గెలిచేవారికి స్ఫూర్తినిస్తుంది. కొందరు ఖరీదైన కార్లని ఇంకా విలాస వస్తువులని కొంటారు. కానీ ఏదైనా వ్యాపారం కోసం పెట్టుబడి పెట్టాలంటే భయపడతారు. గెలవటం అంటే ఓటమికి భయపడకపోవటమే. చాలామంది డబ్బు పోగొట్టుకుంటామేమో అని భయపడటం వల్లే దాన్ని పోగొట్టుకుంటారు. గెలిచే అవకాశం ఎంత మాత్రం లేదని తెలిసినా కూడా వీరులు యుద్ధాన్నే కోరుకుంటారు. అందరూ స్వర్గానికి వెళ్ళాలని అనుకుంటారు, కానీ చావడానికి ఎవరూ ఇష్టపడరు. అలాగే అందరికీ డబ్బు కావాలి, కానీ డబ్బు పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేయాలంటే మాత్రం ఆసక్తి ఉండదు ఎవరికీ. ఈ ప్రపంచం ప్రతిభావంతులైన పేదవారితో నిండి ఉంది. ఆర్థిక విద్యని కూడా ఒక సబ్జెక్ట్ రూపంలో చెప్పాలని ఏ స్కూల్ కూడా అనుకోదు. కానీ తాము ఆ స్కూల్ వల్ల పిల్లల వల్ల ఆర్థికంగా ఎదగాలని మాత్రం కోరుకుంటారు. మీరు ధనవంతులుగా ఎదగాలంటే కొన్ని వందల దారులున్నాయని తెలుసుకోండి. పొదుపు అనే విషయం డబ్బుతో డబ్బుని తయారు చేసే ఒక పద్ధతి. ఏది మీకు కష్టంగా కనిపిస్తుందో దాన్ని ఇష్టంగా చేయడం నేర్చుకోండి. మీరు మీకోసం అద్భుతమైన సామ్రాజ్యాన్ని తయారు చేసుకోవాలి అనుకుంటే దానికి డబ్బు పునాది అవుతుంది. పేదవారిగా ఉండటం వల్ల మీ పక్కింటి వారు కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకోరు. కానీ మీరు ధనవంతులుగా ఉంటే ఈ ప్రపంచమే ఒక గుర్తింపునిస్తుంది మీకు. అలా వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Save money, save family.